వివాదాస్పద దర్శకుడు Ram Gopal Varma ఇప్పుడు మెగాస్టార్ Chiranjeevi ని టార్గెట్ చేసుకుని వరుసగా కాంట్రవర్సీ కామెంట్లతో విరుచుకుపడుతున్నాడు. కొద్ది రోజుల క్రితం చిరు సోదరుడు పవన్ కళ్యాణ్ను టార్గెట్గా చేసుకుని విమర్శలు చేసిన వర్మ ఇప్పుడు చిరుపై పడ్డాడు. తాజాగా విడుదలైన నందమూరి Balakrishna 100వ చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణి ట్రైలర్ను ప్రస్తావిస్తూ శాతకర్ణి బరిలో దిగిన తర్వాత సంక్రాంతి ఫైట్ ఉండబోదని, బాలయ్యను చూస్తుంటే వార్ వన్ సైడ్ అయ్యేలా ఉందని ట్వీట్ చేశారు. ఈ ట్వీట్తో మెగా ఫ్యాన్స్ వర్మపై ఓ రేంజ్లో విరుచుకుపడుతున్నారు. ఈ వివాదం ఇలా ఉండగానే వర్మ తాజాగా మరో వివాదానికి తెరదీశాడు. తాజాగా Khaidi No 150 poster release చేశారు. ఈ పోస్టర్లో Chiranjeevi మాస్ గెటప్లో ఉన్నారు. ఈ పోస్టర్పై వర్మ మరోసారి తనదైన పైత్యం ప్రదర్శించాడు. సినిమాల చరిత్ర మొదలైనప్పటి నుండి ఇలాంటి పోస్టర్ను ఎవరూ చూడలేదట. ఇలాంటి విజువల్ ఏ దర్శకుడికి తట్టలేదట. జేమ్స్ కెమెరూన్, క్రిస్టఫర్ నోలన్ తదితర దిగ్గజాలు ఈ పోస్టర్ చూసి డిప్రెషన్లోకి వెళ్లిపోతారని ట్వీట్ చేశాడు వర్మ. వర్మ ట్వీట్లోని వెటకారం అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అంతటితో ఆగకుండా ఒక మెగా అభిమానిగా Chiranjeevi గౌతమిపుత్ర లాంటి సినిమా చేసి తెలుగు సినిమా ఉన్నత శిఖరాలకు చేర్చాలని కోరుకుంటున్నానని మరో ట్వీట్ చేశారు. అలాగే మీరు కూడా నిజమైన ఫ్యాన్స్ అయితే మెగాస్టార్కు బాహుబలి, శాతకర్ణి లాంటి సినిమాలు చేయమని చెప్పండని మెగా ఫ్యాన్స్కు సందేశం ఇచ్చారు.